ఈరోజు ఉదయం 3 గంటల 30 నిమిషాలకి కర్నూలు జిల్లా చిన్నటేకూరు దగ్గర పెద్ద ఘోర ప్రమాదం జరిగింది. ఈ ఘోర ప్రమాదంలో దాదాపు 20 మందికి పైగా మృత్యువాత పడ్డారు. ఆ మృత్యువాత పడ్డ కుటుంబాలకు సిపిఐ తరఫున సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తూ వారికి దేవుడు ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈరోజు ఎంత ఈ పెద్ద ప్రమాదము జరిగిందనేటువంటిది అందరూ కూడా వస్తూ ఉన్నారు, అందరూ చేస్తూ ఉన్నారు. కానీ దీని మీద నిర్లక్ష్యంగా ఉన్నారు నేషనల్ హైవే అధికారులను సిపిఐగా ఆరోపిస్తూ ఉన్నాం. గత 20 రోజుల క్రితమే ఇక్కడున్నటువంటి అమ్మకదాడు టోల్ ప్లాజా కర్నూలు నుంచి గుత్తి వరకు రోడ్డు చాలా అధ్వానమైన పరిస్థితిలో ఉంది. ప్రమాద హెచ్చరిక బోర్డులు లేవు. ఈరోజు ఎటు దాన్ని రోడ్డుని సక్రమంగా నిర్వహించేటువంటి లేకపోతున్నారు. టోల్ గేట్ మాత్రం యథావిధిగా వసూలు చేస్తారని చెప్పేసి సిపిఐగా నేషనల్ హైవే అధికారులకు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. కానీ వాళ్ళు ఎటువంటి ఈరోజు భద్రత తీసుకోకపోవడం వల్ల ఈరోజు అనేక మంది మృత్యువాత పడడానికి కారణమే. ఇంత పెద్ద ప్రమాదం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటిది. 20 మందికి పైగా కుటుంబాలని ఈరోజు వాళ్ళ జీవితాన్ని నాశనమయ్యేటువంటి పరిస్థితి ఉంది. దీన్ని కాపాడాల్సినటువంటి నేషనల్ హైవే అధికారుల నిర్లక్ష్యం స్పష్టంగా కనబడిస్తూ ఉంది. ఈరోజు కావేరీ ట్రావెల్స్ బస్సు వాడు ఇక రోడ్డు రాంగ్ రూట్లో పోయి స్కూటర్ అతను కొట్టుకోవడంతోనే ఆ స్కూటర్లో దాని కింద బస్సు కింద పడి స్పార్క్ అయి మొత్తం చనిపోవడానికి కారణమయ్యారు. ఈరోజు డ్రైవర్ నిర్లక్ష్యం స్పష్టంగా కనబడతా ఉంది. రోడ్డు సేఫ్టీ అధికారులు కానీ లేదంటే నేషనల్ హైవే అధికారులు కానీ ఎక్కడ కూడా భద్రతా చర్యలు లోపంగా ఉన్నాయని చెప్పి ఈరోజు బాహాటంగా బహిర్గతమైంది. కాబట్టి ముందు వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం గాయపడిన వాళ్ళకి 50,000, మృతి చెందిన వాళ్ళకి 2 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇది గాయపడిన వాళ్ళకి, మృతి వార్త చెందిన వాళ్ళకి కోటి రూపాయలు ఇవ్వాలని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు చాలా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా జరగాలంటే గతంలో కూడా హైదరాబాద్ పోయే పాలెం దగ్గర అనేక మంది కూడా ఆ రోజు మృత్యువాత పడి చనిపోవడం జరిగింది. కానీ ప్రతి సంవత్సరం పదుల సంఖ్యలో రోడ్డు ప్రమాదంలో చనిపోతూ ఉన్నారు. ఇక్కడ ఇప్పుడు జరిగినటువంటి బస్సు ప్రమాదం జరిగిన సంఘటనలో అనేక మంది కూడా అక్కడ రోడ్డు సక్రమంగా లేక చనిపోయారు. దాని మీద ఎటువంటి ముందస్తు చర్యలు తీసుకోకపోవడం అనేటువంటిది చాలా బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి దీనికి రాష్ట్ర టోల్ గేట్ వసూలు చేసేటువంటి వాళ్ళు లేదా టోల్ ప్లాజాని చేసేటువంటి కాంట్రాక్టర్లు ఇచ్చేటువంటి మామూలు కక్కుర్తిపడి ఎంపీలు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఎవరు కూడా స్పందించలేదు. రోడ్లు ఏమైపోయినా మాకు టోల్ గేట్ వసూలు చేయడమే మా బాధ్యత, టోల్ గేట్ వాహనదారుల నుంచి మేము ఫిక్స్ చేసినటువంటి దాన్ని మేము వసూలు చేస్తామని చెప్పేసి పద్ధతిలో ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా సరే ముందస్తు చర్యలు చేపట్టి ప్రజల ప్రాణాలు కాపాడాలని సిపిఐగా వేడుకుంటా ఉన్నాం. ప్రజల మృతికి కారణమైనటువంటి వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.